అవేర్నెస్ అంటే ఏంటి? ఎక్కడైతే ఏదైతే ఉంటే దానివల్ల ఎనర్జీ పెరుగుతుందో దాన్నే అవేర్నెస్ అంటాం అన్నమాట. దాన్ని అవేర్నెస్ ఆన్ అవేర్నెస్ అంటాం అన్నమాట. సో అవేర్నెస్ అంటే ఎరుక. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఉన్నాము, ఏదో మనం చూస్తున్నాము, ఏదో చూస్తున్నాం, తెలుస్తుంది, వింటున్నాము, తెలుస్తుంది, అన్ని అన్ని తెలుస్తూనే ఉన్నాయి కదా. ఎరుకైతే ఉంది, బేసిక్ ఎరుక ఉంది, ప్రతి దానిలో ఎరుక ఉంది. ఇది జాగృత అవస్థ, నిద్ర, స్వ-, స్వప్నావస్థ అంటే ఏంటి? కళ లోపల కూడా కళ వచ్చిందని తెలుస్తుంది ఏంటి? ఎరుకున్నట్టే కదా, అవే ఎంతో కొంత అవేర్నెస్ ఉన్నట్టే కదా. కానీ నిద్రపోయాము, నిద్రపోయినప్పుడు డీప్ స్లీప్ అయిపోయిన పొద్దున్న పూట లేచిన తర్వాత మనం చెప్తున్నాం, అబ్బా నేను బాగా నిద్ర పట్టింది అని. నిద్ర పట్టింది అంటే తెలుసు, ఏదో కొంచెం బాగా నిద్ర పట్టింది ఎట్లా చెప్పగలిగాము మనం అంటే ఎరుక ఉన్నట్టే. అయితే ఎరుక పైన ఎరుక, అవేర్నెస్ ఆన్ అవేర్నెస్ అంటే అంటే మనం ఎంత ఎరుక ఉంది మనకు అనే దానిపైన ఆ అవేర్నెస్ ఆన్ అవేర్నెస్ పైన మనం చూస్తుంటే అది అసలైన అవేర్నెస్ అన్నమాట. మన కళ్ళతో చూస్తున్నాము, ఏమి చూస్తున్నాము, ఎంత నిజంగా ఏమేమి చూస్తున్నాము ఒకసారి చూడండి. నిజంగా చూస్తున్నాము, ఇది ఎరుక పైన ఎరుక అన్నమాట. మన మనం ఎంత చూస్తున్నాము, ఎంత క్లియర్ గా చూస్తున్నాము, మనం నిజంగా పర్ఫెక్ట్ గా చూస్తున్నామా అనే ఆ క్లారిటీ, ఆ అవేర్నెస్ అన్న అవేర్నెస్ ఎప్పుడైతే ఎంతసేపు ఎప్పుడైతే మెయింటైన్ చేస్తామో అప్పుడు మన చైతన్య శక్తి పెరుగుతూ ఉంటున్నాం. ఎప్పుడు పెరుగుతుంది చైతన్య శక్తి? ఎప్పుడైతే అవేర్నెస్ అన్న అవేర్నెస్, పోనీ ఎరుకనే ఎరుక అనేది చక్కగా ఎరుకతో ఉన్నామన్న విషయాన్ని మీరు ఎరుకతో ఉన్నారనుకోండి. ఇప్పుడు నేను ఎరుకతో ఉండాలి అనుకున్నా కానీ అవేర్నెస్ తో ఉండాలి అనుకున్నా, ఇప్పుడు అవేర్నెస్ తోని కలుపుతున్నాను అనుకుంటే ఆటోమేటిక్ గా కలిపేస్తాం. ప్రతిసారి అవేర్నెస్ లేకుండా కలపము, కలపాలనుకున్న మైండ్ లో సిగ్నల్స్ వచ్చే కానీ అవేర్నెస్ తో కలుపుతున్నాను అనుకున్నాను అనుకో, అదే అవేర్నెస్ అన్న అవేర్నెస్.